హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా మాస్టర్ రాలేదండి, అందుకని ఎలాంటి రెసిపీ వీడియోస్ అయితే తీయలేదు ఈరోజు. అందుకని ఇలాగ చిన్న వ్లాగ్ లాగా తీస్తున్నానండి. మాస్టర్ రాలేదు కదని ఈరోజు పొద్దుటే మా ఆయనతో పాటు నేను కూడా 4 గంటలకే లేసానండి. లేచి అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. పొద్దుటే లేచి చట్నీలు చేసుకుని ఇంకా పూరి కర్రీ అవన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. గిరాకు వచ్చే టయానికి అన్నీ రెడీ చేసుకుంటే అన్నీ తొందర తొందరగా పని అవుతుంది అనేసి పొద్దుటి నుంచి లేచిన కాడి నుంచి పని చేసుకుంటానే ఉన్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్లో తీసాను. లాస్ట్లో 10 అయిన తర్వాత కొంచెం ఖాళీ అయిందండి. ఈరోజు ఏదైనా వీడియో తీద్దారనేసి ఇలాగైతే తీసానండి. మాస్టర్ ఉంటే కనుక నేను కొంచెం లేట్గానే లేస్తాను, ఎందుకంటే మా ఆయన మాస్టర్ ఇద్దరు చేసుకుంటారండి పని. తర్వాత వాళ్ళు లేచిన ఒక గంటకి నేను లేస్తానండి. మాస్టర్ రాకపోతే మటుకు నేను కూడా పొద్దుటే లేవాల్సి వస్తుంది. పొద్దుటే లేచి అన్నీ రెడీ చేసేసుకుంటామండి. ఇంకా పూరీ కర్రీ వేసేసి ఇడ్లీ కూడా వేసేసుకున్నానండి పొద్దుటేని. అవి వేసేసుకున్న తర్వాత మా ఆయన అయితే పూరి పిండి కలిపేశాడు. నేను ఇంకా పూరీలు అయితే చేస్తూనే ఉన్నామండి. ఈరోజు దోశ అయితే వేయలేదు, ఈ రోజు ఒక రోజు మానేసాము. ఇవాళ శనివారం అండి. శనివారం ఆదివారం 2 రోజులు కూడా గిరాకీ ఎక్కువ ఉంటుంది. దోశ వేసుకుంటూ ఉంటే మళ్ళీ దోశ పూరి చేయడానికి అయ్యి ఇబ్బంది అవుతుంది అనేసి ఈరోజు దోశ మానేసామండి. మానేసి మిగతా అన్నీ వేసుకున్నాము. దోశ వేయాలంటే దోశ దగ్గరే ఒక మనిషి అయితే సపరేట్గా ఉండాలండి. ఆ దోశలు వేయడం, పార్సల్ చేయడం ఓ మనిషికి అయితే సరిపోతుంది. ఇప్పుడు మాస్టర్ లేడు కాబట్టి మా ఆయన మళ్ళీ దోశల కాడికి వెళ్తే ఇక్కడ గిరాకీ అమ్మే వాళ్ళు ఉండరు అనేసి దోశలు మానేసి మిగతావన్నీ కూడా వేసుకున్నాము. ఇలాగా నేను ఇవన్నీ చేసేసి ఇచ్చేస్తున్నాను. మా ఆయన అయితే పార్సల్ కట్టేసి అమ్ముకుంటున్నాడండి. ఇంకా పూరి ఆర్డర్ వచ్చింది. 12 ప్లేట్ల ఆర్డర్ వస్తే పూరీలు అయితే చేస్తున్నానండి. ఇలాగా నేను చేస్తూ ఉంటే మా బాబా అయితే అవన్నీ కూడా వేయించేసి ఇస్తున్నాడు. వేయించేసి పార్సల్ కూడా కట్టేసుకుంటాడండి. వేడి వేడి కట్టడం కొంచెం కష్టమండి, చేయి కాలుతుంది. అయినా సరే కొంచెం అలవాటు కాబట్టి ఆ వేడి వేడి పూరీలే కట్టేస్తూ ఉంటారు. 12 ప్లేట్లు పూరీ చేయాలంటే కొంచెం కష్టమేనండి. ఎందుకంటే పూరీలు ఉండలు చేసుకోవాలి, ఇంకా పూరీలాగా చేయాలి. ప్లేట్కి 4 పూరీలు వస్తాయి కాబట్టి 12 ప్లేట్లకి అన్ని పూరీలు కూడా చేయాలి కదా. నేనైతే ఈ విధంగా చేసేసి కాల్ చేసి ఇచ్చేస్తూ ఉన్నాను. ఓ పక్కనే పార్సల్ కడుతూ ఉంటేనే ఇంకో పక్కనే మళ్ళీ గిరాకు వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, 1-2 ప్లేట్లు కావాలన్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఇస్తున్నాము. ఇంకో పక్కనే 12 ప్లేట్లు పార్సల్ కూడా కడుతున్నామండి. నిజంగా మనిషి లేనప్పుడే గిరాకీ ఎక్కువ ఉంటుంది, ఆర్డర్లు కూడా ఎక్కువ వస్తాయండి. ఎంత పని ఉన్నా సరే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాము. మా బాబు కొంచెం హెల్ప్ చేస్తున్నాడండి, అందుకని పని అనేది కొంచెం కష్టమైనా కానీ ఇలాగా చేయగలుగుతున్నామండి మేము.
పూరి పిండి కూడా అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో తీసానని చెప్పాను కదా వీడియో. లాస్ట్లో ఇంకా ఒక 10 ప్లేట్లు ఉందండి. వాళ్ళకి పార్సల్ చేసి ఇచ్చేయగా 10 ప్లేట్లు ఉంటే అది కూడా చేసేసుకుంటున్నాను. ఇలాగ ఒక 3 ప్లేట్లకి ఉండలు చేసేసుకుని అవి చేసేసి కాల్చేసి ఇచ్చేస్తూ ఉంటాను. ఎందుకంటే అన్నీ ఒకసారి చేసుకున్నా కానీ పిండి అనేది అతుక్కుపోతుంది. అందుకని కొన్ని కొన్ని చేసుకుని అవి కాల్చేసి ఇచ్చేస్తూ ఉంటానండి. ఇంకా ఈరోజు బోండా వడ కూడా ఎక్కువ ఎక్కువ వేసుకున్నాము. దోశ లేదు కదా, మళ్ళీ పూరికి ఒకసారి వచ్చారంటే జనము నిలబడిపోతారని చాలా మందిని. అందుకోసమని పూరి వడ అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేసేసుకుని అవి అమ్ముకుంటూ పూరి అమ్ముకుంటున్నామండి. ఇడ్లీ కూడా ఈరోజు ఎక్కువనే వేసుకున్నాము. 3 వేలు ఇడ్లీ వెళ్ళిందండి.
మన దేశం
ఇంకా మేము చేసే పూరిలో పూరి పిండిలో గోధుమ పిండి కలుపుతారని అడిగారు.
రాజేష్ కృష్ణ
నిన్న ఒకరు కామెంట్లు అడిగారండి. పూరి పిండిలో గోధుమ పిండి ఏం కలపము, కానీ పూరి పిండి కూడా గోధుమ పిండితోటే తయారవుతుందండి. గోధుమలతోటే తయారవుతుంది. పూరి పిండి, మైదా పిండి కూడా గోధుమలతోటే తయారవుతుంది. కానీ దాన్ని ఆడించడంలో మిల్లు పడతారు కదా, దాంట్లో తేడా ఉంటుందండి. గోధుమలు అయితే గోధుమ పిండి అయితే గోధుమల పట్టుతోటే వాడతారంట. తర్వాత అది క్వాలిటీని బట్టి మారుతూ ఉంటుందంట. మైదా పిండి కానీ, పూరి పిండి కానీ, గోధుమ పిండి కానీ. చాలామంది అడుగుతారు, మీరు పూరీలు మైదా పిండితో చేస్తారా, బాగా పొంగుతాయి, మెత్తగా ఉంటాయని అడుగుతారు. పూరీలు మేము మైదా పిండితో చేయమండి, పూరి పిండితోటే చేస్తాము. పూరి పిండి వేరే ఉంటుంది, మైదా పిండి వేరే ఉంటుంది. మా దగ్గర పూరీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. చాలా మంది కూడా చాలా ఇష్టంగా తింటారు. దూరం నుంచి కూడా వచ్చి తింటా ఉంటారండి మా దగ్గర పూరీలు బాగుంటాయని.
లేపేసి ఫోన్ చేస్తా.
కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కర్రీ మేము ఆలు కర్రీ చేస్తాము. ఆలు, ఆనియన్స్ ఇంకా బఠానీలు వేసి చేస్తామండి. దాంట్లో కొంచెం శనగపిండి వేస్తాము, గ్రేవీ అనేది కొంచెం చిక్కబడ్డం కోసం. ఆ వీడియో కూడా అంతకుముందు వీడియోస్లో చేశానండి. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో ఒకసారి నా వీడియోస్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా హోటల్లో అన్నిటికంటే కష్టమైన పని ఏదంటే పూరీలు చేయడమేనండి. ఎందుకంటే పూరీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెయ్యాలి, కాల్చేసి ఇవ్వాలి కాబట్టి పూరీలు అనేవి టైం పడుతుందండి. ఇంకా పూరీలు చేయడం వల్ల కూడా చేతులు అవన్నీ కూడా బాగా గుంజుతూ ఉంటాయి. అందుకని అన్నిటికంటే కష్టమైన పని ఏదని అడిగితే నన్ను పూరీలనే పూరి చేయడమే అని చెప్తాను. ఇలాగ గిరాకు వస్తూ ఉంటే ఇవన్నీ కూడా పార్సల్ కట్టిస్తున్నారండి. పొద్దుట కట్టుకున్న చట్నీలు అయితే అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువ చట్నీలు కట్టి పెట్టినా కానీ అవి ఎండకి పాడైపోతుందండి, పులిసిపోయినట్టు అయిపోతుంది. కొబ్బరి వేస్తాం కదా, అందుకని తక్కువ తక్కువగా కట్టుకుంటున్నాము.
ఇలాగ పార్సల్ వస్తూ ఉంటే నాకు పూరీలు చేయడం అయిపోయిందండి. ఆ పని అయితే అయిపోయింది. తర్వాత మళ్ళీ గిరాకీ అయితే చూసుకుంటున్నాను. ఇటు పార్సల్ వస్తే పార్సల్ కట్టిస్తున్నానండి. లాస్ట్లో మెల్లమెల్లగా వస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు కదా, వాళ్ళకి ఇలాగా పార్సల్ కట్టించేస్తున్నాము. కొద్దిగా ఇడ్లీ ఉంది, ఇంకా బోండాలు కూడా అయిపోయినట్టున్నాయి. పూరీలు ఒకటే ఉన్నాయండి, ఇడ్లీ పూరి ఉన్నాయి. అవి అయితే వేస్తున్నారు. ఇలాగా పార్సల్ కడుతున్నామండి. ఇంకా లాస్ట్లో కొంతమంది పనికి వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది అయితే బిల్డింగ్ పని మా దగ్గర అయితే ఎక్కువ నడుస్తుంది అని చెప్పాను కదా, వాళ్ళకి పని చేసే వాళ్ళకి కూడా టిఫిన్లు పట్టుకెళ్తూ ఉంటారండి. టిఫిన్లతో పాటు చాయ్ కూడా పార్సల్ తీసుకెళ్తారు. చాయ్ కూడా ఇంకా లాస్ట్ కాబట్టి చల్లగా అయిపోయిందండి. పార్సల్కి వచ్చారు కానీ చాయ్ లేదని చెప్పాను. మళ్ళీ ఇంకా పెట్టే ఓపిక కూడా లేదండి. ఇంకా ఎండాకాలం కదా, ఈ టైంలో పెట్టినా కానీ చాయ్ కూడా ఎక్కువ వెళ్ళదు. మామూలుగా అయితే వర్షాకాలం శీతాకాలం అయితే టీ ఎక్కువ వెళ్తుందండి, ఎక్కువనే పెట్టుకుంటాము. 2 ప్లాస్కోలు నిండుగా పెట్టేసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు ఎండాకాలం కదా, ఒక ప్లాస్కో పెడితే సరిపోతుంది. ఈ ఎండకి వేడికి చాలా మంది టీ మానేసి జ్యూస్లు అవి తాగుతారు కదా, అందుకని పాలు తక్కువ వేయించుకుని టీ కూడా తక్కువే పెట్టుకుంటాము. తర్వాత వర్షాకాలం వస్తుంది కదండి, ఆ తర్వాత అప్పటి నుంచి చాయ్ అనేది ఎక్కువ వెళ్తుంది. ఇంకా మా దగ్గర టీ షాపులు కూడా ఉన్నాయండి. వాళ్ళు కూడా ఇప్పుడు ఎండాకాలం కదా చాయ్ వెళ్తలేదని వాళ్ళు కూడా పెడతలేదు షాపులు. మేము టిఫిన్తో పాటు టిఫిన్లు అడిగిన వాళ్ళు చాయ్లు అడుగుతారు కదా కొంతమంది అనేసి ఇంకా అలాగే నడిపిస్తున్నాం మేమైతేని. ఇంకా లాస్ట్లో ఉన్న పూరీలు కూడా మొత్తం పిండి అంతా చేసేసి 2-3 ప్లేట్లు ఉంటే దాన్ని కూడా పార్సల్ చేసానండి. కర్రీ కూడా మొత్తం అయిపోయింది. లాస్ట్లో ఒకటి ఉంటే ఇంకా అదే కొంచెం కొంచెం వేసి కట్టేశాను. చట్నీ కూడా అయిపోయిందండి. తర్వాత కొద్దిగా మిక్సీలో పట్టుకుని ఒక 2 వాయిలకి మిక్సీ పట్టుకుని వేసుకున్నాము, ఒక 5-6 ప్లేట్లకి అయ్యేలాగా. లాస్ట్లో ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళు వచ్చేసరికి అయితే ఇడ్లీ అడిగారండి. ఇడ్లీ కూడా అయిపోయింది. ఒక ప్లేట్ ఉంటే వాళ్ళిద్దరూ పెట్టించుకున్నారండి. వాళ్ళిద్దరూ తింటున్నారు ఒకటే ప్లేట్లో వేసుకొని. మాది లోపలికి ఉంటుందని చెప్పాను కదా, చిన్న కాలనీలో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే 2 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అందుకని మా దగ్గర టిఫిన్ లేకపోతే కనుక మళ్ళీ దూరం వెళ్ళాలండి. ఆ ఉన్న ఒక ప్లేటే ఇద్దరు వేసుకుని తింటున్నారు. ఎక్కువ ఎవరైనా సరే కొత్తగా హోటల్ పెట్టాలనుకునే వాళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవి జరుగుతాయి కదా, అలాంటి చోట పెట్టుకున్నారంటే గిరాక్ అనేది బాగా అవుతుందండి. ఎందుకంటే ఎక్కువ కన్స్ట్రక్షన్స్ అనేవి సిటీకి కొంచెం దూరంగా జరుగుతాయి కదా, అలాంటి చోట హోటల్స్ కూడా ఉండవు, టీ షాపులు కూడా ఉండవు కదా. అలాంటి చోట చిన్న టీ షాప్ పెట్టుకుని కొద్ది కొద్దిగా టిఫిన్స్ అవి వేసుకున్నా సరే మీకు గిరాక్ అనేది బాగా అవుతుందండి. పనిచేసే వాళ్ళు ఎక్కువగా టీ తాగుతారు, టిఫిన్లు అవి తింటారు కాబట్టి స్టార్టింగ్లో తక్కువైనా కానీ తర్వాత అలా మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటుంది. చట్నీ కూడా అయిపోయిందండి. లాస్ట్లోని మళ్ళీ వేసిన చట్నీ కూడా అయిపోయింది. కొద్దిగా ఉంటే అలా వేసి ఇచ్చేసాను.